ఉంటుందో ఇలా ఉంటుంది శారీ. శారీ వచ్చేసి స్మూత్ ఉంటది. మనకి బార్డర్ కూడా కలర్ ఎల్లో కలర్ శారీలో మనకి చిన్న స్టోన్ వర్క్ వచ్చిందండి. ఓవరాల్ శారీ మొత్తం స్మూత్ గా ఉందండి. ఒక దాన్ని మించి ఒకటి ఉంటుంది. చూశారు కదా వీడియోలో మనకి ఎలా కనిపిస్తుందో రియల్ లో కూడా అలానే ఉంటుందండి. చూడండి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి దానికి. ఓవరాల్ బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంటుంది. నమస్కారం అండి, welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చాను. ఈ రోజు మరి శారీస్ చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడాలి కదా, ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం. చూడండి ఈ రోజు శారీస్ వచ్చేసి మనకి డైలీ వేర్ లో ఫ్యాన్సీ అండి. ఎంత బాగుంది శారీ చూసుకుంటే మనకి కలర్ కాంబినేషన్ చూడండి, మనకి కాఫీ కలర్ ఉన్ను అండ్ గోల్డ్ కలర్ శారీ. ఓవరాల్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది మనకి. చూడండి బ్లౌజ్ కి చూసుకుంటే మాత్రం ఇలా బ్లౌజ్ కూడా మనకి జకాట్ లో వస్తుందండి. ఒకసారి క్లాత్ చూడండి, మనకి ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉంటుందో ఇలా ఉంటుంది శారీ. శారీ వచ్చేసి స్మూత్ ఉంటది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం ఉంటుంది. మనకి కొంగుకు టాజిల్స్ కూడా వస్తాయండి, చిన్న చిన్న టాజిల్స్. ఇంకోటి సెకండ్ కలర్ వచ్చేసి చూడండి ఎల్లో కలర్. ఎల్లో కలర్ శారీలో మనకి చిన్న స్టోన్ వర్క్ వచ్చిందండి. ఓవరాల్ శారీ మొత్తం స్టోన్ వర్క్ ఉంటుంది. అంటే మనకి మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. 25% మనీ పే చేసి మిగతా 75% ఇంటికి వచ్చాక కూడా పే చేయొచ్చండి. ఓవరాల్ శారీ చూసుకుంటే మనకి ఎల్లో కలర్ శారీలో గోల్డ్ గ్రే కలర్ బార్డర్ వచ్చిందండి. చూడండి శారీ చూసుకుంటే ఎలా ఉందో.
जो हाँ तो चलेगा ना, आप ऐसे बोल रहे हो अभी न्यू बन के आई है।
ఓ అత్తయ్య నేను ఇప్పుడు కొత్త మోడల్ ఇలా వచ్చింది చూడండి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే పళ్ళు ఇలా వస్తది. ఇంకోటి వచ్చేసి చూడండి లైట్ మనకి మజంతా కలర్ లో ఎంత బాగుందండి. క్లాత్ అయితే ఫుల్ స్మూత్ గా ఉందండి. ఒక దాన్ని మించి ఒకటి ఉంటుంది. చూశారు కదా వీడియోలో మనకి ఎలా కనిపిస్తుందో రియల్ లో కూడా అలానే ఉంటుందండి. క్లాత్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఓవరాల్ శారీ మొత్తం 630 కట్ వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంగు కూడా చూసుకుంటే ఇలా చూడండి ఎంత మంచి టాజిల్స్ వచ్చాయో మనకి. ఇలా ఉంటాయి కొంగికి కూడా. ఇంకో కలర్ వచ్చేసి థర్డ్ కలర్ మనకి బ్లాక్ లో ఆరెంజ్ లో మిక్స్ వస్తుందండి. ఇది కొంచెం కాటన్ లా కనిపిస్తుంది మనకి, ఫ్యాన్సీ ఐటమ్ అండి. దీనికి కూడా చూడండి టాజిల్స్ ఎంత బాగున్నాయో. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి చూడండి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి దానికి. ఓవరాల్ బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. మనకి కాటన్ లా కనిపిస్తుంది బట్ ఫ్యాన్సీ లా ఉంటుందండి ఓవరాల్ శారీ మొత్తం. ఇలా చూసుకుంటే మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ అయినా కానీ ఆఫ్లైన్ అయినా ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. పళ్ళుకి వస్తే చూడండి పళ్ళు ఎంత బాగుంది. పళ్ళు మొత్తం ఇలా ఉంది. దీని మీద మనకు చిన్న స్టోన్ వర్క్ వచ్చింది చూడండి ఎంత చిన్నగా ఉందో స్టోన్ వర్క్. ఇది కనిపించి కనిపించినట్టు ఉందండి. ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా మెసేజ్ చేసినా రిసీవ్ చేసుకుంటాం.
లాస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ శారీ. రెడ్ కలర్ శారీకి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి, ఓవరాల్ శారీ చూసుకుంటే శారీ మీద ఇలా చిన్న చిన్న స్టోన్ వచ్చిందండి మనకి. ఓవరాల్ శారీ మొత్తం వస్తుంది. కలర్ అయితే చూసుకుంటే చూడండి, ప్యూర్ మిర్చి రెడ్ కలర్ అండి. ఎంత బాగుంది. మనకి వీడియోలో ఎలా కనిపిస్తుందో కొంగుకి వచ్చేసి చూసుకుంటే ఇలా టోటల్ గా వచ్చేసిందండి డిజైన్. కొంగి కూడా చూసుకుంటే మనకి ఇలా మంచిగా టాజిల్స్ వస్తాయి చూడండి. ఇలా ఇలా ఎంత బాగుంది అసలు. చూస్తేనే ఇలా ఉంది, కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వెంటనే కాల్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.